హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే కేక్ని ఎలా చేయాలో చూద్దాం. ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ కేక్ని ఎలా చేయాలో, దాని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఈ కేక్ కోసం ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు షుగర్, ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పాలను పోసుకోవాలి. అలాగే ఒక ప్యాకెట్ ఈనోని వేసుకోవాలి. మీకు ఈనో వేసుకోవడం ఇష్టం లేకపోతే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ బాగా కలపాలి. ఇలా కంటిన్యూగా ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో అయితే కేక్ చేయాలి అనుకుంటామో ఆ గిన్నెకి ఇలా ఆయిల్ రాసుకొని కొద్దిగా మైదా పిండిని ఇలా అంతా చల్లుకోవాలి. ఇలా పిండి మొత్తం అనుకోవాలి. ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని వేసుకోవాలి. తర్వాత స్టవ్ పై అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా అంతా సమానంగా అనుకోవాలి. తరువాత ఇందులో కేక్ మిశ్రమాన్ని వేసుకున్న గిన్నెను ఇలా పెట్టుకోవాలి. తర్వాత దీనిపై ఇలా మూత పెట్టుకోవాలి. దీనిని ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి.
ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మూత తీసి ఇలా నైఫ్ను కానీ టూత్పిక్ని కానీ గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా వస్తే కేక్ రెడీ అయినట్లే. ఇప్పుడు ఈ గిన్నెను తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చాక్తో ఇలా చుట్టూ అనుకొని దీనిపై వేరొక ప్లేట్ పెట్టి ఇలా అనుకుంటే ఈజీగా ఊడొస్తుంది. చూడండి, గిన్నెకి అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లో వేసుకొని కట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కేక్ రెడీ అయినట్లే. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.